హలో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గమ్ అని చెప్పాను కదా, దీంతో ఎలాగ జాయిన్ చేసుకోవాలి మనం ఐరన్ చేసేటప్పుడు original cloth, lining cloth. So ఒక సిస్టర్ అడిగారండి, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. ఇది కొత్తది, ఇది వచ్చేసి సెవెంటీన్ రూపీస్ ఉంది. నేను ఒక ఫైవ్ సిక్స్ తెచ్చి పెట్టుకున్నాను. మనం ఎప్పుడు కూడా టైట్గా పెట్టుకోవాలి మూత అనేది. లూజ్ పెట్టుకున్నామంటే మాత్రం ఇది గాలి వెళ్ళిపోయి స్ట్రక్ అయిపోతుంది అనమాట. మళ్ళీ మనం సేఫ్టీ పిన్ తోటి ఇలా లోపలికి ప్రెస్ చేస్తే అప్పుడు ఓపెన్ అవుతుంది. సో ఇప్పుడు నేను ఎలాగా జాయిన్ చేస్తానో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చేసి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఐరన్ ఆన్ చేస్తాను చూడండి. ఐరన్ బాక్స్ కోసం కూడా ఒక సిస్టర్ అడిగారనమాట, ఐరన్ బాక్స్ కోసం చెప్పండి అక్క అని. నేను ఇలా పడుకో పెడతాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, చిన్నపిల్లలు, మళ్ళీ హీట్ తగులుతుందని చెప్పేసి ఇలా పడుకోబెట్టి దీనిపైన ఈ క్లాత్ వేస్తాను. ఇంకొక సిస్టర్ అడిగారు అసలు ఈ క్లాత్ ఏంటి అక్క అని. ఏమీ లేదండి, మన ఇంట్లో ఉండే దుప్పడే సగం చిరిగిపోతే మిగతా సగం కట్ చేసి దీనికి వాడుతున్నాను అనమాట. అయితే ఇది వచ్చేసి బజాజ్ చూడండి, బజాజ్ ఐరన్ బాక్స్ అండి. ఇక్కడ మనకి ఆప్షన్స్ ఉంటాయి చూసారు కదా, నైలాన్, రేయాన్, సిల్క్, వూలు, ఇక్కడ వచ్చేసి కాటన్, లెనిన్ అండ్ కాటన్ అనమాట. అయితే ఇప్పుడు మనం సిల్క్ దాని మీద చేస్తున్నాం కాబట్టి సిల్క్ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇది ఉంది కదా, ఈ సెలెక్ట్ ఇలా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సిల్క్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు పెగ్ అనేది ఆన్ చేద్దాం మనం. దీన్ని ఇలా పెట్టేసుకుని ఆన్ చేసుకోవాలి. ఇలా పెట్టుకుని మనం ఖచ్చితంగా సిల్క్ దాని మీదే సెలెక్షన్ ఉండాలండి, లేకపోతే కాలిపోతుంది. ఇలాగా లైట్ వస్తుందండి మనకి, రెండు లైట్లు వస్తాయి అనమాట, రెడ్ గ్రీను. రెడ్ వచ్చి ఆఫ్ అయిపోయింది అనుకోండి, అదే రెండిట్లో ఒకటి ఆఫ్ అవుతుంది. ఆఫ్ అయిపోతే హీట్ అయిపోయినట్టు అనమాట. మనకి హీట్ రెడీగా ఉన్నట్టు, మనం ఐరన్ చేసుకోవడానికి రెడీగా ఉన్నట్టు. సో అంతలోపు మనకి ఇవన్నీ కూడా కరెక్ట్గా పెట్టేసుకుందాం. హ్యాండ్కి అవసరం లేదండి, హ్యాండ్కి మనకి ఇలాగా బార్డర్ వచ్చింది కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ ఫ్రంట్ ఆ రెండు మాత్రమే చేసుకుంటే మనకి సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఇలా నీట్గా సదిరేసుకుందాము. ఇది వచ్చేసి దుప్పటే, ఇంకేమి లేదు. దుప్పటి కింద వేస్తే నాకు కన్వీనియంట్గా ఉంటుంది అనమాట, స్మూత్గా. ఇంకా చూడండి ఆర్పిన్ చూసారా, గ్రీన్ కలర్, అంటే ఇప్పుడు రెడీగా ఉన్నట్టు అనమాట. అంటే మీరు ఐరన్ చేసుకోవచ్చు అని చెప్తుంది అనమాట. నేను సెలెక్ట్ చేసిన సిల్క్ ఆప్షన్కి ఇంత హీట్ ఉంటుందని దానికి తెలుస్తుంది. సో ఇప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాము. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలండి సిల్క్ ఆప్షన్ ఉందా లేదా అనేది, ఓకేనా. ఇప్పుడు మనం ఎలాగా అంటించుకోవాలి గమ్ముతో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇలా నీట్గా సదిరేసుకోండి. ఇప్పుడు నేనైతే first back part back part కోసం అయితే ఈ లైన్స్ ఉన్నాయి కదా మార్కింగ్, అది నాకు కనిపించాలన్నమాట, కుట్టేటప్పుడు కావాలి. సో ఇప్పుడు దీన్ని ఇలాగా పెట్టేసుకుంటా. ఇలా పెట్టేసుకుని డాట్స్ పెట్టుకుంటాను చూడండి కార్నర్కి.
చూడండి, ఇలా ఓపెన్ చేస్తే మనం ఇలా కింద ప్రెస్ చేస్తే మనకి వస్తుంది అనమాట. అక్కడక్కడ డాట్స్ పెట్టేసుకోవాలి. కార్నర్కి పెట్టుకోండి డాట్లు. ఇలా నీట్గా డాట్లు పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. సో వెంటనే క్లోజ్ చేసేసేయండి, ఆరిపోతుంది అనమాట. ఆరిపోతే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు చూడండి, ఇలాగా ఇలా నీట్గా సదిరేసుకుని ఫస్ట్ ఇలా సదురుకోవాలి నీట్గా. నీట్గా సదురుకున్న తర్వాతనే ఐరన్ చేసుకోవాలి, ముందే చేసుకోకూడదు. ముందు చేసుకుంటే ఐరన్ మాత్రం మళ్ళీ పో మనం ఒక్కసారి ప్రెస్ చేసామంటే మళ్ళీ గమ్ పోతుంది, గమ్ మరకలు అంటుకుంటాయి. ఇప్పుడు రెడీగానే ఉంది కదా. ఇప్పుడు ఐరన్ చూడండి, ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలి ఇదంతా కూడా. ఇలా ఐరన్ చేసేసుకుంటే మనకి గమ్ముతో మొత్తం కూడా జాయింట్ అయిపోయినట్టే అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఫ్రంట్, ఇక్కడ కూడా అంతే ఇలాగా దీన్ని కూడా ఇలా పెట్టేసుకుని కొంచెం వన్ మినిట్ ఆగాలండి, ఎందుకంటే గమ్ మళ్ళీ ఐరన్ బాక్స్కి అతుకుపోతుంది అనమాట. ఇలా నీట్గా పెట్టేసుకుని దీన్ని పక్కన పెట్టేసేయండి. తర్వాత ఇంకొకటి ఇంకోటి కూడా అంతే. చూడండి, ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా.
ఇప్పుడు అయిపోయిందండి. ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఇలా చేయటం వల్ల మనకి వర్క్ అనేది ఫాస్ట్గా అవుతుంది అనమాట. వెంటనే మీరు ఈ మూత పెట్టేసుకుని ఆఫ్ చేసేసుకోండి ఐరన్ బాక్స్. ఇలా ఆఫ్ చేసేసుకుంటే మనకి కరెంట్ సేవ్ అవుతుంది. సో ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఎలా కట్ చేస్తాను చూడండి. ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసేయండి. చాలా తొందరగానే అయిపోతుందండి ఇలా చేసి పెట్టుకుంటే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా ఇదంతా నీట్గా కట్ చేసుకోవాలి. హ్యాండ్కి అవసరం లేదు, హ్యాండ్ మనం తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి హ్యాండ్కి అవసరం లేదు. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అంతే. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇదంతా పైపింగ్ వేయాలండి, లైట్ కలర్ గోల్డ్ అనమాట, లైట్ గోల్డ్. ఇక్కడ కూడా అంతే. ఇది అయిపోయింది. తర్వాత బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ కూడా చూడండి, ఈ గమ్ మరకలు మనకి ఖర్చులోకి వెళ్ళిపోతాయి అన్నమాట. చాలా వరకు పని అనేది తగ్గుతుందండి ఇలా చేసి పెట్టుకుంటే. ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర ఇక్కడ మిడిల్లో కట్ చేయండి. ఇప్పుడు కట్ చేసుకుని ఈ లీఫ్ దగ్గర కూడా ఇలా కట్ చేసుకోవాలి. చూసారు ఎంత తొందరగా అయిపోయిందో వర్క్ అనేది. సో ఇలా చేసేసుకోండి. ఒక సిస్టర్ అడిగితే ఇప్పుడు నేను చేస్తున్నాను కదా, అందుకని చూపించాను అనమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.